నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా. ఈరోజు వచ్చేపటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే లేట్ అయితే చేయను. ఈరోజు 2వ తారీఖు ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి బుధవారం హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్ గురించి తెలుసుకుందాం. ఈరోజు వచ్చేపటికు దరిదాపు ఒక 10,000 బస్తాలు రావడం జరిగింది. తక్కువగానే వచ్చాయి. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేయండి, subscribe చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే subscribe చేసే ప్రయత్నం అయితే చేయండి. అలా గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక లేట్ అయితే చేయండి. ఈరోజు వచ్చేపటికు మనకు బుధవారం మార్కెట్ ఈ 10,000 బస్తాల్లో డబ్బీ తక్కువగా వచ్చింది, కడ్డీ పర్లేదు బాగానే వచ్చిందనమాట. వాటి ధరల గురించి తెలుసుకుందాం. ఈరోజు డబ్బీ టాప్కు చూసుకున్నట్లయితే మార్కెట్ పైకి 22,000 అయితే టాప్ అయిందనమాట. ఈరోజు వచ్చేపట్టుకు చాలా మటుకు క్వాలిటీ తక్కువ ఉన్నాయనే నెపంతో చాలా మటుకు తక్కువగా రాయడం కూడా జరిగిందనమాట. ఈరోజు డబ్బీ హైయెస్ట్ అంటే మనకు 21, 22 పోయినట్టు కూడా మంచి original quality, carpet colour, size ఉంటే గిన ఈ రేట్స్ పోయినాయి. చాలా మటుకు లో క్వాలిటీ ఉంటే 16, 15, 18 ఇట్లా నడిచినాయి హుబ్లీ మార్కెట్. ఈరోజు వచ్చేపట్టుకు మనకు మార్కెట్ నడిచి దరిదాపు వారం అవుతుంది. పోయిన బుధవారం నడిచింది కానీ మళ్ళీ నడలేదనమాట. శనివారం నడిచినా కూడా మనకి పెద్దగా పోయేవి కాదు. ఆ రోజు కూడా హాలిడే పెట్టినారు. ఈరోజు వచ్చేపటికి వారం అయింది. బ్యాడి మార్కెట్ కానీ హుబ్లీ మార్కెట్ కానీ నడలేదనమాట. ఇది తొలి మార్కెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ గత వారం నుంచి అయితే వీడియోలు కూడా పెట్టలేదు. ఎందుకంటే ఆదివారం ఏమో చేశానని గుర్తు. ఇక చాలా మటుకు ఈ రేట్లు డౌన్ అవ్వడం వల్ల చాలా రైతుకైతే ఇబ్బందికి గురవుతుంది. ఇక ఈరోజు వచ్చేపటికు కడ్డీ డాప్ చూసుకున్నట్లయితే టాపు 16,000 నడిచినాయి. మీడియాలకినైతే 12,000, 13,000 అట్లా నడిచినాయి. 2043 చూసుకున్నట్లయితే 8,500 నుంచి స్టార్ట్ అయ్యి 12,000 టాప్ నడిచినాయి. ఈ ఒక్కరిది వచ్చేసి 12,500 పోయినాయి. ఇది వచ్చేసి పటేల్ అంగిట్లోనేమో అంతే, అంతకుమించి అయితే పోలేదు. C9 అంటారు దాన్ని. 12,500 ఏమో పోయింది. ఇంకా చాలా మందివి చేయి వ్యాపారాలు నడిచినాయి కానీ అది వచ్చేసి 13,000 ఒక లాట్ వెళ్ళింది. ఇంకా అన్నీ తక్కువగా వెళ్ళినాయి 2043 అనమాట ఎస్పెషల్లీ. ఇంకా 5531 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపట్టుకు 8,500 టాపులు ఈరోజు వచ్చేపట్టుకు. ఇక 273 కుబేరా రావడం జరిగింది, 6,000, 7,000 నడిచినాయి. లాలీ 8,000 నడిచినాయి. 646 మంజీరా 8,500 నడిచినాయి. గుంటూరు వచ్చేసి 9.5, 10,000 నడిచినాయి. తేజ 11,000 నడిచినాయి. మంచి క్వాలిటీ ఉంటే 12,000 కూడా వేస్తారు. క్వాలిటీ అనేది ఉండాల. క్వాలిటీ అంటే అందరివి ఉన్నట్లే కదా నావి క్వాలిటీ ఉన్నాయనుకుంటే వ్యాపారస్తులకు ఉండే క్వాలిటీ కావాల. అంటే మంచి కార్పెంట్ కలరు, సైజు మార్కెట్లో బెస్ట్ ఉంటేనే ఆ రేట్స్ చేస్తున్నారు అనమాట. ఇక ఈరోజు వచ్చేపట్టుకు ఇక మిగతా క్వాలిటీలు రాలేవా అనుకుంటే వచ్చినాయి, తక్కువగా వచ్చినాయి. 10081లు వచ్చినాయి, 6,000 నడిచినాయి. ఇక సెకండ్ రకాలు బాగానే వచ్చినాయి. సెకండ్ రకాలు ఎక్కువగా వచ్చినాయి. ఎందుకంటే చాలామంది సెకండ్ రకాలు వేసుకొని వచ్చినారు. డబ్బీ సెకండ్ రకాలు 12 నుంచి 14,000 టాప్లు అని చెప్పుకోవచ్చు. మంచి క్వాలిటీ బాగున్నా కూడా.
డబ్బి. ఇక కడ్డీ బాగుంటే గిన 10,000 నడిచినాయి. డబుల్ డీ హైయెస్ట్ రేట్ వచ్చేసి ఈరోజు వచ్చేపటికు 14,000, 14,000 నడిచినాయి. 8,000 నుంచి స్టార్ట్ అయినాయి, 14,000 నడిచినాయి. ఒక్కరితోటి 14.5 నడిచింది డబుల్ డే అనమాట. ఇక తెల్లగాయలు గురించి కూడా మాట్లాడుకుందాం. అంతకుముందు 341 చూసుకున్నట్లయితే ఈరోజు 8,000 నడిచినాయి. ఇక మిగతా వచ్చేసి 5531 కూడా సెకండ్ రకాలు చూసుకుందాం. 5531 ఈరోజు చాలా తగ్గింది, 4,000 అట్లా వేసినారు. 2043 చూసుకున్నట్లయితే మీడియాలు వచ్చేసి 6 నుంచి 7,000 8,000 నడిచినాయి. డబ్బి మీడియాలు కూడా అంతే, 12 నుంచి 13, 14 నడిచినాయి మీడియాలు. ఎక్కువగా కూడా పోలేదన్నమాట. సెకండ్ కాయ ఏం రేట్ నడిచిందో మీడియాలు కూడా అవే రేట్లే నడిచినాయి. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాము. తెల్లగాయలు వచ్చేసి డబ్బి తెల్లగాయలు ఈరోజు 4,000 నడిచినాయి. కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటుకు 3,000, 3,200 అయితే నడిచినాయి అనమాట. ఇక 5531 మిగతా సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే మనకు చాలా తక్కువగానే నడుస్తున్నాయి. అవి వచ్చేపాటికి చాలా రేర్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇవి 500 నుంచి స్టార్ట్ అయినాయి, 800, 1000 రూపాయలు అట్లా నడిచినాయి. పూరా తెల్లగాయలు ఉంటాయి గిన. చాలా మంది కలర్ ఉంటే గిన 1000 నుంచి 2,000 అట్లా నడిచినాయి. తేజ బాగానే పోయింది పొద్దు తెల్లగాయలు. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే మనకి ఈరోజు 2,500 అట్లా నడిచినాయి. మంచి కలరు సైజు ఉంటే గిన ముఖ్యంగా. ఇక చాలా మంది అయితే రేట్లు తక్కువగా నడిచినాయి ఈరోజు వచ్చేపట్టుకు. మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే డబ్బి ఏదో ఒకసాట 20, 21 అనిపించుకున్నా కానీ చాలా చోట్ల అవే రేట్లే కంటిన్యూ అవుతున్నాయి అనమాట. కాస్త మేలు అనమాట మొన్న మార్కెట్కి ఈ మార్కెట్కి. మొన్న మార్కెట్లో ఎవరిది కూడా 20,000 రీచ్ అయినట్లు కూడా పెద్దగా ఉండలేదన్నమాట హుబ్లీ మార్కెట్లో. ఈరోజు వచ్చేపట్టుకు కాస్త పర్లేదు, ఏడవ చోట మనకు జుమ్ అనిపించినట్లు అనమాట. ఇక మిగతా వచ్చేసి క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే పర్లేదు, క్వాలిటీలు ఉన్నంతలో ఉన్నాయి. రైతు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు అనేది ఏం తెలియదు కదా, మట్టిలోంచే తీసుకురావాల్సిందే. క్వాలిటీలను పేర్లు పెడుతున్నారు అనమాట. ఇక్కడ వచ్చేపాటుకు వ్యాపారస్తులు సిండికేట్ అయినారంటే అది ఇంత అవసరం లేదు. మార్కెట్ వచ్చేసి ఈరోజు డౌన్ ఉంది ప్రజెంట్. ఆ డౌన్ ఉండబట్టి ఈ రేట్స్ అనేవి మెజర్మెంట్గా పడుతున్నాయి అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సారాంశం. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.